యామిని అహల్యకు వార్నింగ్ ఇస్తూ, చూడు, అదితికి గౌతమ్తో పెళ్లి జరగకపోతే ఇప్పుడు శ్రావ్యకు లేని కడుపు ఉందని చెప్పాను. ఈసారి నిజంగానే శ్రావ్యకు కడుపు వచ్చినా కూడా ఆ కడుపు నేనే పొయ్యేలాగా చేస్తాను అంటూ బెదిరిస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనాలు చేస్తూ ఉంటారు. అప్పుడు ఉన్నట్టుండి అహల్యకు వాంతులు అవుతూ ఉంటాయి. తను వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి వాంతులు చేసుకుంటూ ఉంటే సుభద్ర లేవబోతూ ఉంటుంది. తినేటప్పుడు లేవకూడదు, ఆ మాత్రం కూడా తెలీదా, కూర్చో అని చెప్పి భానుమతి సుభద్ర మీద మండిపడుతుంది. దాంతో సుభద్ర కూర్చొని ఉండడంతో అప్పుడు అర్జున్ అదితితో, అదితి, అహల్యకు ఏమైందో వెళ్ళి చెక్ చేయని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అదితి అహల్య దగ్గరకు వెళ్ళి అహల్య చెయ్యి పట్టుకొని తనని చెక్ చేసి తను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని తెలుసుకొని షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.